ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతో టేస్టీగా ఎమ్మీగా మట్టికాయతో నేనైతే అలసందలు వేసి అయితే చేస్తాను. చాలా సూపర్గా ఉంటుంది. అప్పుడు అప్పుడు కాలంలో మన పెద్దలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకునే వాళ్ళు. అప్పుడు చేనులో బాగా పండేవి కదా అలసందలు అయితే. ఇప్పుడు ఎక్కడిది, మనం అన్నీ కొనుక్కొని తినాల్సి వస్తుంది. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఆనియన్స్, టమోటాలు, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను నేను, ఘాటు కోసం బాగుంటుందని. ఇంకా కారం, పసుపు, ఉప్పు, ఆయిల్, జీలకర్ర ఆవాలు, మసాలా, హోమ్ మేడ్ మసాలా. దీన్ని తయారు చేసే విధానం అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు హీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం తగినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, నాకు సరిపోతుంది ఇంత ఆయిల్ అయితే. మీరు చూసుకొని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి బాగా కాగిన తర్వాత అయితే దీంట్లోకి రెండు రెబ్బలు కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుంటున్నాను, పచ్చి కరివేపాకు అండి. ఇవి ఇలా చిటపటలు ఆడిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. స్పూన్తో అయితే ఇలా కలుపుకోండి. మధ్యలో మిర్చికి ఘాట్లు పెడితే ఇట్లాగా అది పైకి చిట్లనట్టు ఉంటుంది. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి ఒకసారి అయితే. మూత అయితే పెట్టుకోండి ఇలాగా. ఇవి ఇలా కొంచెం మగ్గిన తర్వాత అయితే ఉప్పు వేసుకోండి, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్ అయితే. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా మగ్గుతుంది. అలాగే పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ ఇంకా దూరగా వేగేంత వరకు అయితే ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉంచండి. ఇలా నూనె అంతా పైకి తేలిన తర్వాత అయితే ఇంకా మనం ముందుగానే నానబెట్టుకున్న అలసందలు అయితే వేసుకోవాలి దాంట్లోకి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే విజిల్స్ అవసరం లేదు, నేనైతే నానబెట్టుకోలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కలుపుకొని అయితే ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఇవి అంతా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి ఎలా ఉంది. దీంట్లోకి ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేద్దాం.
వాటర్ యాడ్ చేసి అయితే ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే మూత పెట్టేద్దాం. ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే మూత పెట్టేద్దాం. ఫస్ట్ విజిల్ అండి ఇది. మంటను సిమ్లో అయితే పెట్టుకొని ఇలా స్లోగా అయితే ఆవిరి తీసుకోవాలి. చూడండి, ముక్క అయితే అంత సాఫ్ట్ కాలేదు ఇంకా. నేను రెండు విజిల్స్ అన్నాను కదా, నానబెట్టుకుంటే ముందుగానే రెండు విజిల్స్ సరిపోతుందండి. నానబెట్టుకోకుండా డైరెక్ట్గా కడిగి వేసుకుంటే అలసందలు అయితే ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకోండి. ఈ టైంలో ఇవి మనం ఇవి వేసుకోవాలి. మట్టికాయలు అయితే కలుపుకోవాలి బాగా. ఇప్పుడే మన టేస్ట్కి తగ్గట్టు కారము వేసుకొని ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకొని దీంట్లోకి ఇంకా ఫైనల్గా మనం హోమ్ మేడ్ మసాలా అయితే వేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందాకనే వేసినాం కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి కొద్దిగానే యాడ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఉప్పు టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని వాటర్ వేసినాం కదా, ఉప్పు మళ్ళీ కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి టేస్ట్ చూసుకొని ఉప్పు అయితే వేసుకోండి. వేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసి ఇవి ఇప్పుడు ఒక రెండు మూడు విజిల్స్ వస్తే ఇంకా ఇవి మట్టికాయలు అనేవి తొందరగా మెత్తగా అయిపోతాయి కదా, ఒక రెండు మూడు ఇంకా అంతే సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. వేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోండి. విజిల్ పెట్టేసి ఇంకొక రెండు మూడు విజిల్స్ వస్తే ఇంకా ఎంతో టేస్టీగా మనం మట్టికాయ అలసందల కర్రీ అయితే రెడీ అయినట్టే. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మట్టికాయ
అలసందల కర్రీ.
టేస్ట్ సూపర్గా ఉంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా, బాయ్ మరి.